Hi friends, welcome to cine family 2. Nuvvu Nenu Prema serial heroine Pavitra Binayak. Pavitra ఈ సీరియల్లో పద్మావతి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. పవిత్ర సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. పవిత్ర అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా నువ్వు నేను ప్రేమ సీరియల్ హీరోయిన్ పద్మావతి సంక్రాంతి సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో పవిత్ర చాలా ట్రెడిషనల్గా చాలా చాలా అందంగా ముద్దుగా సెలబ్రేషన్ జరుపుకుంటూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా పద్మావతికి సంక్రాంతి విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా పవిత్ర సంక్రాంతి సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.